వైకాపా మ్యానిఫెస్టో చూస్తుంటే ఎన్నికలకు ముందే జగన్ అస్త్ర సన్యాసం చేసినట్లు స్పష్టమవుతోందని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎద్దేవా చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గం పెదవడ్లపూడిలో లోకేష్ రచ్చబండ నిర్వహించారు. స్థానికులు లేవనెత్తిన అనేక సమస్యలు సావధానంగా విన్న లోకేష్ అధికారంలోకి రాగానే అన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
అది చూస్తే నాకు అర్థమైపోయింది, రాజీనామా లేఖ ఇచ్చేసాడని. ఎవరన్నా ఎన్నికలు ఓటమి తర్వాత రాజీనామా లేఖ ఇస్తారు తల్లి, కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందరనే రాజీనామా లేఖ ఇచ్చారు తల్లి. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేశారు తల్లి, రెండు వేల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చి ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై రూపాయలు పెంచుతాడంట. వృద్ధులు నిలుపుతున్నా, అమ్మా రెండు నెలలు ఓపిక పట్టు, మన ప్రభుత్వం అంటే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది, మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. అంతేకాదు తల్లి, వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగిస్తాం. కేవలం పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ గడపకి చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి.